ఇప్పటికీ కూడా నక్సలిజాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? పేద ప్రజలు ఎవరైనా నక్సలిజాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? ఆడు శిరోమండలం జరిగినోడు రాష్ట్రపతికి ఉత్తరం రాసి నాకు పర్మిషన్ అండి, నేను నక్సలైట్లోకి వెళ్ళిపోతానన్నాడు. ప్రజలు ఎవరు నక్సల్స్ని వ్యతిరేకించట్లేదు, అలాగని సపోర్ట్ చేయడం కూడా చేయట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు పేద ప్రజలకి గురించి పోరాడతారు. వాళ్ళు అక్కడున్న అధికారాలు ఎవరైతే అధికారులు వాళ్ళని బలి చేస్తున్నారో వాళ్ళ మీద పోరాడి వాళ్ళకి సరైన సౌకర్యాలు సమకూరుస్తారు. వాళ్ళకు నమ్మకం ఉంది నక్సలిజం మీద. నక్సలిజం మీద భారతదేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ వ్యతిరేకత ఏం లేదు. నక్సలిజానికి కూడా ప్రజల మీద వ్యతిరేకత లేదు, నాయకుల మీద అది కూడా అధికారాన్ని దుర్వినియోగం చేసి పేద ప్రజలను దోచుకుని పేద ప్రజల్ని అణుస్తున్న వాళ్ళ మీద వాళ్ళకి ఇది. కాబట్టి సుదర్శన్ రెడ్డి ఒక తీర్పు వల్ల నక్సలిజానికి అయిపోతాడని అనుకోవడం. ఎందువల్లంటే సుదర్శన్ రెడ్డి ఒక తీర్పులో నక్సలిజానికి ఫేవర్గా తీర్పు ఇచ్చాడంటే ఒక తీర్పులో ఒక బెంచ్ ఉంటుంది. ఆ బెంచ్లో ఇద్దరు ఉంటారు, లేదా ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. ఆ బెంచ్లో మెజార్టీ తీర్పు అనుసరించి తీర్పు ఉంటుంది తప్పితే సుదర్శన్ రెడ్డి అదే తీర్పు ఇచ్చాడు, పక్కనున్న జడ్జి అదే తీర్పు ఇచ్చాడు. అంటే ఆ తీర్పు కరెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి రెండు బెంచీల్లో తీర్పు ఇచ్చినప్పుడు సుదర్శన్ రెడ్డి అలాగ ఇచ్చినందుకు సుదర్శన్ రెడ్డిని తప్పుపట్టలేం కదా, ఆ తీర్పును కూడా తప్పుపట్టలేం. ఆ తీర్పు మీద ఏమన్నా మీరు మళ్ళీ పైకి వెళ్ళారంటే వెళ్ళలేదు. కాబట్టి అది సుదర్శన్ రెడ్డి మీద తీర్పు గురించి మాట్లాడడం అవివేకం. అమిత్ షా మీరేదో అడుగుతున్నారు.
సరే, ఏఐసిసి షర్మిలను మారుస్తారని ఊహాగానాలు వస్తున్నాయి కదండి, ఆ ఊహను మీరు సమర్థిస్తారా లేకపోతే ఇలా కొనసాగింపులు సమర్థిస్తారా లేకపోతే భావిస్తారా తప్పనిసరి?
ఏమంటే పార్టీ అధిష్టాన వర్గం ఏఐసిసి ఇప్పుడు మా పార్టీలో అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ఉంది. ఇప్పుడు మా ఏఐసిసి మెంబర్స్ మేము ఎన్నుకుంటాం. తర్వాత ఏఐసిసి మెంబర్లు ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. ప్రెసిడెంట్ అనుకుంటే ఎవడైనా పోటీ చేయొచ్చు. శశి తరూర్ పోటీ చేయలేదా? అలాగే బీజేపీలో ఎవడైనా పోటీ చేయగలడా? మొన్న రాజ్ సింగ్ పోటీ చేస్తానని చెప్పి రాష్ట్ర లెవెల్లో ఆయన పోటీ చేయనివ్వలే రాజ్ సింగ్ని, రాజా సింగ్. అలాగే ఆ యొక్క ప్రజాస్వామ్యం, అంతర్గత ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఏఐసిసి అంతా కూడా మల్లికార్జున ఖర్గేకి సపోర్ట్ చేస్తే ఇప్పుడు శశి తరూర్ నేను కూడా పోటీ చేస్తాను పోటీ చేశాడు.
దానికి అడ్డుకోలేదే, ఓడిపోయాడు. ఓడిపోయినా కాంగ్రెస్లోనే కొనసాగుతున్నాడు. అతను కాంగ్రెస్ విధానాల గురించే మాట్లాడుతున్నాడు. అటువంటి ప్రజాస్వామ్యం ఉన్న party Congress party. Congress party అంతర్గత ప్రజాస్వామ్యంతో ఏ పార్టీని పోల్చలేము. ఇవన్నీ కూడా నిరంకుశ పార్టీలు, బీజేపీ ఇవన్నీ కూడా. కాబట్టి కాంగ్రెస్ పార్టీతో ఏ పార్టీని కూడా పోల్చలేము.
కేంద్రంలో రాహుల్, రాష్ట్రంలో జగన్ పరిణితి చెందిన రాజకీయాలు చేయడం లేదు అని మాధవ్ గారు అంటున్నారు బీజేపీ.
ఏంటి
కేంద్రంలో రాహుల్, రాష్ట్రంలో జగన్ పరిణితి చెందిన రాజకీయాలు చేయడం లేదు.
మాధవ్ అంటే నిన్న మొన్న వచ్చి అతని పేరే కూడా ఎవరికి తెలియదు. పరిణితి చెందిన రాజకీయాలంటే ఏంటో నాకు తెలీదు. ఇప్పుడు ఈయన జగన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, బీజేపీ వీళ్ళందరినీ ఢీకొని నెగ్గాడు. లేకపోతే బీజేపీ పక్కన ఉంటే మొత్తం మీద నెగ్గాడు. నెగ్గాడంటే ప్రజల విశ్వాసం ఒకసారి చూరుకున్నాడంటే అదే అతను పరిణితి చెందిన రాజకీయాలు చేయట్లేదు అని ఎలాగనగలడు? ఇప్పుడు రాహుల్ గాంధీ అతను చెప్తున్న మాటలు ఈ రోజున బీహార్ సబ్జెక్టులో మరి ఎంత పరిణితి చెందిన నాయకుల్లా మాట్లాడుతున్నాడు. ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల ఎటువంటి ప్రజాస్వామ్యానికి ఎటువంటి విఘాతం కలుగుతుంది అన్న దాన్ని తీసుకొచ్చి బయటపెట్టింది ఎవరు? ఈ ఈవీఎంలు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఏ విధంగా మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నాయి? మనకి ఇక్కడ పోలేని ఓట్లు ఎక్కువ, పోలేని ఓట్లతో సమానంగా లెక్కెట్టినప్పుడు ఓట్లు ఉండట్లేదు. అదే కదా రాహుల్ గాంధీ పట్టుకున్నది. కాబట్టి అటువంటి తప్పులు పట్టుకుని ప్రజాస్వామ్యంలో నాయకుల్ని నిలదీస్తున్న రాహుల్ గాంధీకి పరిణితి లేదంటే ఆడు బఫూనై ఉంటాడు. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా? లేకపోతే సర్దార్ పటేల్ నెహ్రూ గురించి మాట్లాడమంటారా?
అదే పటేల్ ఓట్లని కాంగ్రెస్ చోరీ చేసిందంట, దానివల్ల నెహ్రూ ప్రధాని అయ్యారు అని చెప్పి మాధవ్, బీజేపీ నాయకులు, ప్రచార పురంధరేశ్వరి వీళ్ళందరూ కూడా అంటారు. దీన్ని ఎలా
పురంధరేశ్వరి
సోనియా గాంధీకి భారతదేశంలో పౌరసత్వం రాకముందే ఇక్కడ ఓటు కల్పించేశారంట.
ఒకసారి ఈ మాట చెప్తాను. పురంధేశ్వరి ఇప్పుడు ఇలా పురంధేశ్వరికి ఆమెని లోక్సభ చేసి, లోక్సభ మెంబర్ని చేసి ఆమెను మినిస్టర్ చేసింది కాంగ్రెస్ పార్టీ.
మాధవ్ పురంధరేశ్వరి అంటున్నమాట.
కాబట్టి ఆవిడికి కాంగ్రెస్ పార్టీ గురించి పూర్తిగా తెలియకన్నా ఉండాలి, తెలుసన్నా ఉండాలి. తెలిసి తెలియనట్టు మాట్లాడితే ఎట్లాగా? ఇప్పుడు నెహ్రూ ఉన్నాడంటే నెహ్రూకి సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఈ మధ్య చాలామంది మాట్లాడుతున్నారు. వల్లభాయ్ పటేల్కి మెజారిటీ ఉంటే నెహ్రూని గాంధీజీ సెలెక్ట్ చేసి, ఎస్ గాంధీజీ సెలెక్ట్ చేయడం మాట ఇష్టమే. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అలా చేస్తారు. కారణం ఏంటంటే నెహ్రూ భారతదేశ స్వాతంత్రం గురించి 14 సంవత్సరాల 8 నెలలు జైల్లో ఉన్నాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ను చూసుకుంటే 6 నెలలు కూడా జైల్లో లేడు. మరి స్వాతంత్ర దేశం గురించి ఎవరు కష్టపడ్డారు? నెహ్రూ కష్టపడ్డాడా? సర్దార్ వల్లభాయ్ పటేల్ కష్టపడ్డాడా? అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ మామూలు సాధారణమైన కుటుంబం నుంచి వచ్చాడు. నెహ్రూ వచ్చిన కుటుంబం అత్యంత గొప్ప కుటుంబం నుంచి వచ్చి 493 కోట్లు పార్టీ ఆ రోజుల్లో పార్టీ ఖర్చు పెట్టి పార్టీని ఈ స్వాతంత్ర ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా రగిల్చగలిగాడు. ఆ డబ్బులతోనే స్వాతంత్ర ఉద్యమం ఉప్పొంగిపోయి బ్రహ్మాండంగా ఎగిసిపడింది. కాబట్టే ఆ యొక్క మనీ ఎంత ఇదంతా ఎవరికి తెలుసు అంటే గాంధీకి తెలుసు. కాబట్టే ఈ తర్వాత ద్వైపాక్షిక సంబంధాలు అంతకు ముందే నెహ్రూ స్వాతంత్రం రాకముందే ఈ వాళ్ళ బ్రిటిష్ గవర్నమెంట్లో ప్రధాన కింద నెహ్రూనే సెలెక్ట్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. అంటే ఆ టాలెంట్ అంతా ఉందనే కదా. లార్డ్ మౌంట్ బాటన్ దగ్గర నుంచి స్వాతంత్రం తీసుకున్నది ఎవరు? నెహ్రూయే. ఆ కాగితం తీసుకున్నది ఎవరు? లార్డ్ మౌంట్ బాటన్ నుంచి స్వీకరించింది ఎవరు? నెహ్రూనే, గాంధీ గారు. కాబట్టి ఇవన్నీ దృష్ట్యా ఆ రోజున గాంధీ నెహ్రూని సెలెక్ట్ చేశాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ని తగ్గమని.
పటేల్ కూడా ఆమోదించారు,
పటేల్ కూడా ఆమోదించాడు, తిరగబడలేదు. ఆమోదించి ఇద్దరు కలిపి వెళ్ళారు. ఉప ప్రధాని కింద కూడా పెట్టలేదు వల్లభాయ్ పటేల్ని. సర్దార్ జవహర్లాల్ నెహ్రూ నాయకత్వాన్ని పూర్తిగా బలపరిచి దేశాన్ని పరిపాలించడానికి నడుం బిగించారు ఇద్దరు కూడా మహానాయకులు. కాబట్టి దీంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగాన్ని తక్కువ చేయలేం, ఆ రోజున గాంధీ డిసిషన్ని తప్పు పట్టలేం, అలాగే నెహ్రూ కూడా ఫామ్గా ఉండడాన్ని కూడా తప్పు పట్టలేం. కాబట్టి ఈ బీజేపీ వాళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో లేరు, ఈ ఆర్ఎస్ఎస్ ఏమో బ్రిటిష్ సపోర్ట్ చేసింది, సావర్కర్ మొదలుకొంచి ప్రతి వాడు కూడా మనకి వాళ్ళకి దాసోహం అని చెప్పేసి క్షమాపణలు చెప్పి జైలు శిక్ష తప్పించుకుని బయట తిరిగిన మనుషులు. వీళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం? బీజేపీ ఆర్ఎస్ఎస్ అసలు స్వాతంత్ర ఉద్యమంలో లేని సంస్థ ఇవి. కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు.
గాంధీజీని కూడా వేశారు.
కాదు సార్.
గాడ్సే.
మీరు
సార్, అదే సోనియా గాంధీకి భారతదేశంలో పౌరసత్వం లభించక ముందే ఇక్కడ ఓటు హక్కు కల్పించేశారు.
అంటే సోనియా గాంధీ చూసుకున్నప్పుడైతే భారతదేశ పౌరుడిని పెళ్లి చేసుకుందండి ఒక విదేశీ వనిత. ఎంతకాలానికి ఇస్తారండి పౌరసత్వం? ఎంతకాలానికి ఇస్తారు? ఒక విదేశీ అని అండి. అక్కడ పిల్లలు కూడా పుట్టారు. పిల్లలు ఆటోమేటిక్గా వారసత్వం వచ్చేస్తుంది పుట్టినప్పుడే. తర్వాత ఆమెకు 10 సంవత్సరాల లోపల వారసత్వం ఇవ్వాలి. దాని తర్వాతే కదా. ఇప్పుడు రాజీవ్ గాంధీ చనిపోయినంత వరకు కూడా సోనియా గాంధీ ఓటు వేసిందా లేదా అన్నది ఎవరికి తెలియదు. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాతే కదా సోనియా గాంధీ నించుంది. చనిపోయిన వెంటనే కూడా నించోలేదు కదా ఆమె. రాజీవ్ గాంధీ 91లో చనిపోయాడు, 90లో చనిపోయాడు. 90లో చనిపోయినప్పుడు 90లో నించోలేదు ఆవిడ. మళ్ళీ 96లో పివి నరసింహారావు అయిన తర్వాత 96లో నించుంది. కాబట్టి అప్పటికి ఆటోమేటిక్గా ఒక అక్కడ ఆవిడ సాక్రిఫైస్ చేసింది 2004లో. The most sacrificed women in the world అంటే ఒక ప్రధానమంత్రి పదవిని సాక్రిఫైస్ చేసింది.
3 సార్లు
ఎందుకంటే ఆవిడ MP is eligible for ఎంపీకి ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు ప్రైమ్ మినిస్టర్కి ఎలిజిబిలిటీ రాదా? వస్తుంది. అయినా కానీ 2004లో ఆమె నించోకుండా ప్రధాని మన్మోహన్ సింగ్ని నించోబెట్టింది.
3 సార్లు చేస్తారు.
కాబట్టి ఇది most sacrificed women in the world ఎవరన్నా అంటే సోనియా గాంధీ. కాబట్టి వాళ్ళు చేసిన తప్పిదాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ తోలనాడటానికి వీల్లేదు.